హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో మన మిద్దె తోటలో వస్తున్న వంకాయలతో మంచి కర్రీ అయితే నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ వంకాయ ఫ్రై పప్పుచారు, రసం, పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుందన్నమాట. ఈ వంకాయలు అయితే చూడండి, మిద్దె తోటలో మనకి 3 రకాలైన వంగజాతులు వస్తూ ఉన్నాయి. రౌండ్ వంగ, పొడవు వంగ, ఇలా కోల వంగ, ఇలా 3 రకాలైన వంగలు వస్తున్నాయండి. తెల్ల వంగ కూడా ఉంది. నేనైతే ఈరోజు వంకాయలన్నీ కోసేస్తున్నాను. ఇందులో నుంచి ఒక హాఫ్ కేజీ అంత వంకాయలు తీసుకొని నేను వీడియోకి వంకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీతో మాట్లాడుతూనే వంకాయలు అయితే కట్ చేసేస్తానండి, ఆల్మోస్ట్ అయిపోయాయి. చూడండి, మనకైతే వంకాయలు ఈ రోజు అంటే వారానికి ఈ బుట్ట నిండా వస్తున్నాయండి. చూడండి, ఇప్పుడైతే వంకాయలు ఎన్ని వచ్చాయో చూసారా? ఇంత ఫ్రెష్ వంకాయలతో ఇప్పుడు మనం రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేయండి మరి. వీటిలో నుంచి నేను ఒక హాఫ్ కేజీ అంత వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయల్ని ఏరి తీసుకున్నాను అనమాట, ఒకే సైజు ఉండేలాగా చూసి తీసుకున్నాను. ఒక గిన్నెలో నీళ్లు వేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. వంకాయలు కట్ చేసి ముక్కలు ఈ గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు కట్ చేయగానే ఉప్పు నీళ్ళలో ఖచ్చితంగా వేయాలండి, లేదంటే కనుక నలుపుగా అయిపోతాయి. ప్లస్ కలర్ చేంజ్ అవటమే కాకుండా కండ్రెక్కిపోతాయి. దానివల్ల చిరు చేదు అనేది వస్తుంది, టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి ఏ వంకాయ అయినా సరే మనం కట్ చేయగానే ఉప్పు నీళ్ళలో వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. 2 స్పూన్ల ఆయిల్ పడుతుంది ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడవనిచ్చి దీనిలోకి మంచి తాలింపు అయితే వేసుకోవాలన్నమాట. తాలింపులోకి ముప్పావు స్పూన్ ఆవాలు, ముప్పావు స్పూన్ జీలకర్ర, పప్పులు కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అది. పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, మినప్పప్పు వేసుకోవచ్చు. నేను మినప్పప్పు ఒక ముప్పావు స్పూన్ వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఒక 2-3 తుంచి వేసి ఒక 2-3 సార్లు ఇలా బాగా కలిపిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు మన ఇష్టం అండి, 15 నుంచి 20 వరకు కూడా వేసుకోవచ్చు. మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు పౌడర్లో కూడా వేసుకోవచ్చు. అలాగే 2-3 కరివేపాకు రెబ్బలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం వేపాలన్నమాట. ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత దీనిలోకి ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. 4 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసి వేసాను. ఇవన్నీ కూడా ఇలా వేపుకుంటూనే మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఫ్రెష్గా ఉన్నది. కాస్తంత పసుపు కూడా వేస్తున్నాను.
ఇవన్నీ ఇలా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేపుకుంటూ ఉంటే కమ్మని వాసన అనేది బయటకు వస్తూ ఉంటుంది. కరివేపాకు వేగిన వాసన, అలాగే అల్లం వెల్లుల్లి వేగిన వాసన చక్కగా వస్తున్న టైంలో ఇలా మధ్యలో గ్యాప్ చేసుకొని ప్యాన్కి ఆనియన్ పీసెస్ అన్నిటిని సెపరేట్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలన్నీ కూడా ఇలా మధ్యలో వేసేసుకోండి. నేను వంకాయ ముక్కలు చూడండి సన్నగా పొడవుగా కట్ చేశాను. ఈ ఫ్రైకి ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. మనం ఉప్పు నీళ్ళలో వేయడం వలన చూడండి వంకాయ ముక్కలు తెల్లగా ఉన్నాయి. అదే మామూలుగా ఉంచితే గనక ఖచ్చితంగా కలర్ చేంజ్ అవుతాయండి. అయితే వాటర్ కూడా చూడండి, మనం ఉప్పు నీళ్ళలో వేయడం వలన కండ్రంతా వాటర్లోకి దిగిపోతుంది. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. ఈ వాటర్ పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా బాగా కలుపుకుందాం. తాలింపంతా చక్కగా ఈ వంకాయ ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ వంకాయ ముక్కలకి చక్కగా పట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి కలుపుకుంటూనే. మధ్యలో ఒక్కసారి సాల్ట్ వేసేసుకుందాం. ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత దీనిలోకి సాల్ట్ వేద్దామండి. మనం ఉప్పు వేయడం వలన చాలా ఫాస్ట్గా ఈ వంకాయ ముక్కలు కుక్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఈ కర్రీకి మొత్తానికి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. చాలా ఫాస్ట్గా కుక్ అవుతుందన్నమాట ఈ వంకాయ కర్రీ. ముందే మనం ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఉప్పు వేసేసుకుంటే, నేను ఈ కర్రీకి సరిపడా వేసేసాను. 2 స్పూన్లంత ఉప్పు పడుతుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు చాలండి, మీడియం ఫ్లేమ్లో ఉడికిద్దాం. ఈ లోపు మనం ఒక చిన్న మసాలా చేసుకోవాలి. దానికోసం 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల ధనియాలు ఇవన్నీ వేసుకున్నాను. పాన్ వేడైన తర్వాత ఇవన్నీ వేసుకొని కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. మనం ఈ ఫ్రైలోకి ఈ చిన్న మసాలా లాంటిది వేసుకుంటే బాగుంటుందన్నమాట. అలాగే జీడిపప్పు కూడా ఒక 2 స్పూన్లంత వేసుకున్నాను. అవి కాస్త వేగాక జీడిపప్పు జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఎక్కడ మాడకుండా చూడండి చక్కగా ఇట్లా వేగాయి కదా. ఈ స్టేజ్లో మనం వీటిని తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీస్తున్నాను. ఒక 2-3 నిమిషాల తర్వాత ముక్కలు చూడండి చక్కగా వడబడిపోయాయి. ఒక 50% అంతా కుక్ అయిపోయాయి వంకాయ ముక్కలు. ఈ స్టేజ్లో మరొకసారి బాగా ఇట్లా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. నేనైతే కలిపేసాను. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికిద్దాం. ఈలోపు చల్లారిపోయిన ఈ పప్పులన్నీ కూడా మిక్సర్ జార్లో వేసుకొని దీనిలోకి కారం కూడా వేసేసుకోవాలండి. మనం వేయించేటప్పుడే కావాలంటే ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవచ్చు, కానీ నేను అలా వేయించలేదు కాబట్టి కారం ఒక 2 స్పూన్లు వేసేస్తున్నాను. 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని పలుకుగా పట్టుకోవాలండి, పల్స్ తిప్పుకుంటూ పట్టుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇక్కడ చూడండి, నేను చూపించిన విధంగా ఇలా పలుకుగా ఉంటే మనం ఫ్రైలో వేసినాక కర్రీలో కలుపుకుంటున్నప్పుడు పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుందన్నమాట కర్రీ. కాబట్టి ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా ఈ పౌడర్లో కాస్త మిగిలినా కూడా దాచుకుని మళ్ళీ నెక్స్ట్ కర్రీలో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, వంకాయ ముక్కలు అయితే మూత తీసిన తర్వాత చాలా ఫాస్ట్గా ఒక 80% వరకు కుక్ అయిపోయాయి. ఇలా కుక్ అయితే చాలండి. ఇప్పటి నుంచి మనం ఒక 1 మినిట్ 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే ఈ పౌడర్లో ఈ కర్రీకి సరిపడా పౌడర్ వేసేసుకోవచ్చు. ఒక 3-4 స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. ఒకవేళ మిగిలితే ఒక ఎయిర్ చిన్న డబ్బా చూసి దానిలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది. అలాగే హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర పొడి కూడా వేసాను నేను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, చక్కగా కలర్ఫుల్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్నంతా ఇలా మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ అవ్వాలన్నమాట. మనం వేసిన మిక్సీ పట్టి వేసిన పౌడర్ అంతా కూడా ఈ కర్రీకి బాగా పట్టుకోవాలి. అలా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటండి మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఈ మనం మిక్సీ పట్టి వేసిన ఈ పౌడర్ అంతా కూడా ఈ కర్రీకి పట్టుకుంటుంది. కాబట్టి నేను మూత పెట్టి ఒక్క నిమిషం పాటు కుక్ చేస్తున్నాను. ఒక నిమిషం పాటు కుక్ చేసిన తర్వాత చూడండి, కలర్ అనేది చేంజ్ అయ్యి చక్కటి రెడ్ కలర్లోకి వచ్చింది కర్రీ. చూసారా, కాస్త కలర్ అయితే చేంజ్ అయింది కదా. స్మెల్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది అనమాట మూత తీయగానే. ఈ స్టేజ్లో కొత్తిమీర చల్లుకొని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర చల్లేసి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా మనం జీడిపప్పు, పచ్చిశనగపప్పు, నువ్వులు ఇవన్నీ వేసి వేయించాం కదా, ఆ పౌడర్ వేయడం వలన మంచి టేస్ట్ ఉంటుందండి కర్రీకి. వెల్లుల్లి కూడా ఎక్కువ వేసాం కాబట్టి అద్భుతమైన స్మెల్తో తినాలనిపిస్తుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట ఇది మనం వండుతుంటేనే, అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కర్రీ మాత్రం పప్పుచారు రసంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.